ఓం గంగణపతే నమః, ఐం సరస్వతే నమః, శ్రీమాత్రే నమో నమః. ఓం నమ శివాయ, శివాయ గురువే నమః, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమో నమః, రాధాకృష్ణాయ నమో నమః, శ్రీమాత్రే నమో నమః, జయ గురు దత్తాత్రేయాయ నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచార ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క విశ్వవసన సంవత్సరంలో ప్రధానంగా గృహయోగం సిద్ధించాలి, తీరని కలగా ఉండే గృహయోగము స్వగృహయోగం అంతా కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ గ్రహాల యొక్క కారకత్వంగా మీకు అంతా కూడా శీఘ్రంగా గృహయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుందో తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శని యొక్క సంచారం జరుగుతుంది. మరియు కన్యా రాశిలో అంతా కూడా శుక్ర భగవానుడి సంచారం నీచ స్థానంలో సంచారం జరుగుతుంది. ఇక్కడ తులారాశిలో అంతా కూడా సూర్య బుధ అంగారక కలియుగతోటి త్రిగ్రహ కూటమి అంతా కూడా సంచారం జరుగుతుంది. రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం, కేతు అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సింహరాశిలో సంచారం జరుగుతుంది. బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు. ఉచ్చస్థానంలో సంచారం చేయడం, అతిచారంలో మార్పు అనేది జరుగుతుంది. బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు జరగడం వల్ల నలభై ఎనిమిది రోజుల వరకు అతిచారంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేసి నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాశిలో అంతా కూడా సంచారం చేస్తారు. మరియు డిసెంబర్ ఐదు ఆరో తారీఖులో అంతా కూడా మరి తిరోగమనం అంతా కూడా జరగడం జరుగుతుంది. మళ్ళీ ఆరు నెలల వరకు అంతా కూడా ఈ యొక్క స్థిర స్థిరంగా అంతా కూడా రాశిలో సంచారం చేయడం, మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే బృహస్పతి మార్పు విశేషంగా జరుగుతుంది. మరియు శనిశ్వరుడు యొక్క దశమ దృష్టి అంతా కూడా ధనుసు రాశి మీద పడడం, మరియు ఇక్కడ త్రిపాద దృష్టి అనేది ఉంటుంది, మూడో రాశి మీద అనేది పడడం జరుగుతుంది. మీనరాశి నుంచి మూడో రాశిలో అంతా కూడా సంచారం, ఈ యొక్క దృష్టి అంతా కూడా జరుగుతుంది. ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క స్థిర ఆస్తి భూమి యోగం కానీ, ఈ యొక్క స్థిర ఐశ్వర్యం సిద్ధించడానికి, స్థిరంగా మీకంతా కూడా గృహయోగం సిద్ధించడానికి, తీర తీరని కలగా ఉండే అందరికీ మానవాళికంతా కూడా తీరని కలగా మంచి స్వగృహంలో నివాసంగా ఉండాలి, మంచి సొంతిల్లు అనేది ఉండాలి. సొంతిల్లు ఎప్పుడు లభిస్తుంది, ఏ దశలో లభిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. లగ్న ప్రకారంగా చూసుకుంటే లగ్న చక్రవశాత్తు ఈ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకోవడం జరుగుతుంది. మిథున రాశి జాతకులకి గోచారరీత్యా మీకు స్వగృహం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకుంటాం. మిథున రాశి జాతకులు చూసుకుంటే మిథున రాశి తెలిస్తే కనుక రాశి ప్రకారంగా చూసుకుంటే, లగ్నం తెలిస్తే కనుక లగ్న ప్రకారంగా, మిథున లగ్న జాతకులు కానీ మిథున రాశి జాతకులు కానీ చూసుకుంటే కనుక మీకు స్వగృహయోగం సిద్ధించడానికి చతుర్థ దశమాధిపతులు నవమస్థానాధిపతులు యోగకరంగా ఉండాలి. మరియు ఇక్కడ షష్టమ స్థానంలో పాపగ్రహాల యొక్క కలత్రం లేకుండా ఉండాలి, కలయిక లేకుండా ఉండాలి. ఇటువంటి ప్రభావం అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చతుర్థ స్థానం అంతా కూడా కేంద్రంగా చెప్పుకోవడం వల్ల మిథున రాశి జాతకులకి చతుర్థ స్థానం స్వరాశి అయినా ఇక్కడ కన్యా రాశి అవుతుంది. బుధుడి యొక్క రంగం ఉండాలి, శుక్రుడి యొక్క రంగం ఉండాలి, శనీశ్వరుడి యొక్క రంగం ఉండాలి. ఇక్కడ అంగారకుడు కూడా బలంగా ఉండాలి, నీచ స్థానాల్లో లేకుండా ఉండాలి. భూమి కారకుడు అంతా కూడా అంగారకుడు యొక్క రంగం ఉంటే కనుక భూసంపద, ధనయోగము, స్థిర ఐశ్వర్యము, స్థిర ఆస్తి లభించడానికి నవమాధిపతి కూడా యోగకరంగా ఉండాలి. పూర్వీకుల నుంచి వచ్చే స్థిరాస్తి లభించడానికి, తండ్రి సంబంధమైన వ్యాపారాలు లభించడానికి కానీ, తండ్రి తరపున మీకు ఏమైనా స్థిర ఆస్తి కానీ గృహయోగం అంతా కూడా సిద్ధించడానికి మధ్య వయసులో అంతా కూడా ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మిథున రాశి జాతకులకి విష్ణు సహస్రనామ పఠనం అంతా కూడా చేసుకోవడం, లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం ఆచరించడం, లక్ష్మీ నరసింహస్వామిని కులదైవంగా ఆచరణ చేయడం వల్ల శీఘ్రంగా మీకు స్వగృహయోగాలు సిద్ధిస్తాయి. భూ సంబంధమైన వ్యాపారాలు చేసుకున్న కలిసి వస్తుంది. ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి. మణిదీపేశ్వరి వర్ణన అంతా కూడా ప్రతినిత్యం కూడా తాత్పర్యంలాగా ప్రవచనాల్లాగా వింటూ ఉండడం. ఓం హ్రీం మణిదీపేశ్వర్యే నమః, ఓం హ్రీం మణిదీపేశ్వర్యే నమః, ఓం హ్రీం మణిదీపేశ్వర్యే నమః, ఓం హ్రీం మణిదీపేశ్వర్యే నమః అనే నామాన్ని ప్రతినిత్యం కూడా చదువుకోవడం వల్ల, ప్రతినిత్యం కూడా మణిదీపేశ్వరి వర్ణన చదువుకోవడం వల్ల అతి శీఘ్రంగా మీకంతా కూడా స్వగృహయోగం సిద్ధించడానికి భూ సంబంధమైన కష్టాలు కానీ, గృహ సంబంధమైన కష్టాలను కానీ, ఆర్థిక రుణ బాధలు కానీ, ఫైనాన్షియల్ బిజినెస్లో మీకు లాభ నష్టాలు కానీ జరుగుతున్నా కానీ, జాతకరీత్యా చతుర్థ పంచమ స్థానాధిపతి, నవమాధిపతి, దశమాధిపతి యొక్క రంగా ఉండాలి. ఈ యొక్క స్థానాల్లో అంతా కూడా చూసుకోవాలి. లగ్నవశాత కానీ రాశి చక్రవశాత కానీ ఈ యొక్క స్థానాలు చూసుకొని ప్రధానంగా ఒక్కరి జాతకం మీదే అంతా కూడా మీరు చూసుకోవడానికి కాదు, భార్యాభర్తల ఒక జాతకం కూడా ఇద్దరికి కంపారిజన్ చేసుకొని ఎవరిది అదృష్టం బాగుంది వాళ్ళ రకంగా కూడా వెళ్ళొచ్చు. ఈ యొక్క అదృష్టం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క దంపతుల యొక్క జాతకాలు చూసుకోవడం వల్ల ఎవరికి యోగం సిద్ధిస్తుంది, ఇద్దరి యోగాల్లో కూడా ఏ దశ నడుస్తుంది, అసలు యోగనాథుడు ఏం చెప్తున్నాడు, ఎటువంటి అంతా కూడా యోగ కారకత్వం ఏ రకంగా వస్తుంది, మరియు దశానాథుడు ఏ రకంగా చెప్తున్నాడు, ఇటువంటి విశ్లేషణ అంతా కూడా కులంకుశంగా చర్చించుకొని అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది. మరియు మీరు వరాహస్వామి ఆరాధన, ప్రధానంగా భూవరాహస్వామి చరిత్రనంతా కూడా పఠనం చేసుకోవడం, ఆ భూవరాహస్వామి అంతా కూడా భూమాతని ఏ రకంగా రక్షించారు అటువంటి చరిత్రనంతా కూడా పఠనం చేసుకోవడం వల్ల అతి శీఘ్రంగా భూసంపన్నమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. మంచి భూమిని అంతా కూడా కొనుక్కొని యోగం అంతా కూడా సిద్ధిస్తుంది. అంగారకుడు ప్రీతికరంగా ఈ యొక్క మిథున రాశి జాతకులు కందిపప్పును దానం చేసుకోవడం, శుక్రుడి ప్రీతికరంగా బొబ్బర్రు దానం చేస్తూ ఉండాలి. తరచుగా చేసుకోవడం వల్ల శీఘ్రంగా భోగభాగ్యమైన జీవితము, రాజ్య సంపదలంతా కూడా సంపాదించడానికి ఆస్కారం ఉంటుంది. రాజ్య సంపదలంతా కూడా సంపాదించడానికి యోగకరంగా మీకంతా కూడా శక్తి లభిస్తుంది. మహాలక్ష్మీదేవి ఆరాధన చాలా విశేషంగా చేస్తూ ఉండాలి. లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం, రాజశ్యామల యజ్ఞాధికృతులు విశేషమైన హోమాది కార్యక్రమాలంతా కూడా ఆచరించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి. సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి యొక్క చరిత్ర పత్నంతా కూడా చేసుకోవడం, స్కందోత్పత్తి అనే చరిత్ర ఉంటుంది. స్కందోత్పత్తిని అంతా కూడా ప్రతినిత్యం కూడా పారాయణంలాగా చేసుకోవడం, ప్రవచనాలు వింటూ ఉండడం, ప్రవచనాలలాగా చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం. ఈ యొక్క దేవి భాగవతం అనే భాగవతం అనే చరిత్ర ఉంటుంది. దేవి భాగవతంలో అమ్మవారి ఇతిహాసాలు, ఎటువంటి అవతారాలు ఇచ్చి రాక్షస సంహారం జరిగారు, దైత్యదానం భంజిని అయిన జగన్మాత ఆదిశక్తి స్వరూపంగా ఎటువంటి అవతారాల్లో ఈ యొక్క వివిధ రాక్షసులంతా కూడా సంహారం జరిగింది, దేవదానవ సంగ్రామంలో అంతా కూడా ఎటువంటి సంగ్రామం అంతా కూడా జరిగింది, అసలు ఎందుకు అమ్మవారంతా కూడా మహాకాళి అవతారాన్ని ఎత్తారు, మహాశక్తి స్వరూపంగా ఎటువంటి ఈ యొక్క దేవతలంతా కూడా అమ్మవారికి శక్తి అంతా కూడా మీకు సహాయం చేశారు అని చెప్పేసి తెలుసుకోవడం జరుగుతుంది. అసలు వారాహి అవతారం అంటే ఏంటి, తారా అంటే ఏంటి, తారా అవతారం అంటే ఏంటి, మరియు బగలాముఖి అవతారం అంటే ఏంటి, చిన్నమస్త అవతారం అంటే ఏంటి, ఇటు దశమహావిద్యల యొక్క చరిత్రనంతా కూడా ఇక్కడ దేవి భాగవతం అనే పారాయణంలో అంతా కూడా ఉంటుందన్నమాట. దేవి భాగవతంలో మీకు అమ్మవారి చరిత్రనంతా కూడా ప్రతినిత్యం కూడా చదువుకోవడం వల్ల, పారాయణంలాగా చేసుకోవడం వల్ల, కథనంతా కూడా చదవడం వల్ల శీఘ్రంగా ఆర్థిక రుణ బంధాల నుంచి బయటపడడానికి, ప్రధానంగా రుణ బాధల నుంచి బయటపడడానికి, ఆర్థిక రుణ సమస్యల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవాలి. కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, కాలభైరవ స్వామికి ప్రధానంగా ప్రీతికరంగా ఇక్కడ కూష్మాండ దీపాన్ని వెలిగించడం, మహాకాళి దేవాలయంలో కూడా అమావాస్య వేళల్లో కానీ, మంగళవారం కానీ, శుక్రవారం కానీ, మరియు గురువారం పూటైనా కానీ ప్రదోష కాలంలో విశేషంగా కూష్మాండ దీపాన్ని వెలిగించడం, నిమ్మకాయ మాలనంతా కూడా సమర్పిస్తూ ఉంటే కనుక శీఘ్రంగా మీకు స్థిర ఐశ్వర్యం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల, ఉప్పు దీపాన్ని అంతా కూడా వెలిగించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. ఆర్థికంగా మీకంతా కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎటువంటి కష్టాలు ఉన్నప్పటికీ కూడా శీఘ్రంగా లాభాలు గణించడానికి మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది. ఇక్కడ మిథున రాశి జాతకులంతా కూడా చూసుకుంటే శుక్రుడికి, శనీశ్వరుడికి, సూర్య భగవానుడికి, అంగారకుడి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క కళత్ర యోగంలో భాగంగా మీ యొక్క దంపతుల్లో భార్యాభర్తలు ఇద్దరు జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని ఎవరి జాతకంలో మంచి యోగాలు ఉన్నాయి, అసలు ఎవరి జాతకంలో మంచి అంతా కూడా అదృష్టం కలిసి వస్తుంది, ఇద్దరికీ కలిపి చూసుకుంటే కనుక అదృష్ట లాభాలు ఏ రకంగా ఉన్నాయి, ఇద్దరి జాతకాలు కూడా విశ్లేషణ చేసుకొని పరిష్కారం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క జీవితంలో అంతా కూడా అందరి జాతకం అంతా కూడా చూసుకుంటే ఇంటికి ఎవరు పెద్దగా ఉన్నారు, సంపాదించేవారు ఎవరున్నారు, వాళ్ళ మీదే ఆధారం ఉంటుంది. ఇంటికి ఎవరైతే ఇంటి పెద్దగా ఉన్నారో వాళ్ళ మీదే జాతకం అంతా కూడా, గృహయోగం అంతా కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. అంటే లాభ నష్టాలంతా కూడా ఆయనే తీసుకుంటాడు కాబట్టి తద్వారా ఇంటికి సంబంధమైన పెద్దకు సంబంధించి వాళ్ళ యొక్క జాతకాలంతా కూడా విశ్లేషణ చేసుకోవడం, మరియు ఎవరి జాతకంలో గనక ఇక్కడ శనీశ్వరుడు యొక్క దృష్టి అంతా కూడా పడుతుందో తద్వారా మీకు అంతా కూడా ఆలస్యం అవుతూ ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. జన్మజాతకంలో అంతా కూడా కూలంకషంగా అంతా కూడా చర్చించుకొని విశ్లేషణ చేసుకొని ఈ జాతకానికి పరిష్కారం చేసుకోవడం వల్ల స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేస్తున్నారు. ఇక్కడ బృహస్పతి అంతా కూడా పంతొమ్మిదో తారీఖు రోజున నలభై ఎనిమిది రోజుల దాకా అతిచారంలో అంతా కూడా కర్కాటక రాశి ప్రవేశం చేయడం, కన్యరాశిలో అంతా కూడా శుక్రభగవానుడు నీచ స్థానంలో సంచారం చేయడం. మరి ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క సూర్యభగవానుడు అంతా కూడా తులారాశిలో అంతా కూడా బుధాదిత్య యోగంలో ఉండి బుధ ఆదిత్యుడు అంతా కూడా కలిసి ఉన్నారు. అంగారకుడు కూడా ఇక్కడ శుక్రుడి ఇంట తులారాశిలో అంతా కూడా ప్రవేశం చేసి సంచారం చేయడం జరుగుతుంది. కన్యా కన్యారాశిలో శుక్రుడు సంచారం జరుగుతుంది. కేతు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ సింహరాశిలో సంచారం చేయడం, రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం, ఇటువంటి మార్పు అంతా కూడా చూసుకుంటే స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తూనే మీకు అంతా కూడా రాజయోగ కారణంగా బృహస్పతి మార్పు అంతా కూడా యోగకరంగా మారుతుంది. మరియు శుక్రుడు కూడా రాశి మారిన తర్వాత శుక్రుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసిన తర్వాత మీకు అంతా యోగం మారుతుంది. లక్ష్మీ కటాక్షం లభిస్తుంది, అదృష్ట యోగం కలిసి వస్తుంది. స్థిర ఐశ్వర్యం సిద్ధించడానికి, లాభాలు గణించడానికి, గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. గృహయోగాలు సిద్ధించాలి అని చెప్పేసి అంటే ప్రధానంగా అంగారకుడు యోగకరంగా ఉండాలి, బృహస్పతి యోగకరంగా ఉండాలి, చతుర్థ నవమాధిపతులు యోగకరంగా ఉండాలి, మరియు దశమాధిపతి యోగకరంగా ఉండాలి. లగ్న చక్రవశాత్తు ప్రధానంగా చూసుకోవాలి. లగ్నం తెలియకపోతే కనుక రాశి చూసుకొని పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం, ప్రధానంగా మణిదీపేశ్వరి వర్ణన అంతా కూడా చదువుకోవడం, ఓం హ్రీం మణిదీపేశ్వరియే నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం కలిగి వస్తుంది. శీఘ్రంగా అమ్మవారి దయ వల్ల మీకంతా కూడా స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడి చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా దత్తాత్రేయ చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల గురు కటాక్షం వల్ల మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది. అంగారకుడు, బృహస్పతి, శుక్రుడంతా కూడా యోగకరంగా ఉండాలి. శుక్రుడంతా కూడా చూసుకుంటే భోగభాగ్యానికి కారణమవుతాడు, రాజ్యయోగానికి కారణమవుతాడు, విలాసవంతమైన జీవితానికి కారణమవుతాడు. ప్రధానంగా ఈ స్థానాలంతా కూడా మంచిగా ఉండాలి. ప్రధానంగా ధనకారకుడైన యోగకరంగా ఉండాలి. ప్రధానంగా ద్వాదశ స్థానం కూడా కొంతమంది చూస్తూ ఉంటారు. జాతకరీత్యా ద్వాదశ స్థానం ఏమని చెప్తుంది? భోగభాగ్యమైన సుఖవంతమైన జీవితం గురించి, ఈ యొక్క రాజ్య సంపదల గురించి, విలాసవంతమైన జీవితం గురించి, రిచ్ లైఫ్ గురించి చెప్తూ ఉంటుంది అన్నమాట. ద్వాదశ స్థానాల్లో కూడా మీకు ఖర్చుల గురించి చెప్తూనే విపరీత రాజయోగానికి గురించి కూడా చెప్తూ ఉంటుంది. ఈ స్థానాల్లో గనక మంచి గ్రహాలు ఉంటే జన్మజాతకంలో కనుక గోచారీత్యా కూడా ఆ గ్రహాలు కూడా అనుకూలత ఉండాలి, దశానాథుడు అనుకూలత ఉండాలి. ఏ మహర్దశ నడుస్తుంది, ఆ దశలో అంతర్దశ ఏం నడుస్తుంది, విదశలో ఏం నడుస్తుంది, ఆ దశానాథుడు అంతా కూడా ఈ స్థానాలకి సంబంధించే ఉండాలన్నమాట. ఇదొకటే కాకుండా జన్మజాతకంలోనే కాకుండా హస్త సాముద్రికంలో కూడా చూసుకోవాల్సి ఉంటుంది. హస్త సాముద్రికంలో కూడా ధనయోగాలు ఏ రకంగా ఉన్నాయి, ఏ గ్రహాల యొక్క మీకు ఒక ఈ యొక్క యొక్కరంగా ఉన్నాయి మీకంతా కూడా. ఆ హస్త సాముద్రికంలో కూడా మనకు తెలుస్తుంది అన్నమాట. జాతకం అనేది కాకుండా హస్త సాముద్రికంలో కూడా కంపారిజన్ చేసుకోవాల్సి ఉంటుంది. హస్త సాముద్రికంలో కూడా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది, అదృష్ట యోగం కలిసి రావడానికి ఏ రకంగా వస్తుంది. ప్రతినిత్యం కూడా మీరు చూసుకోవాల్సింది ఏంటిదంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మెరుక్కోవడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, శీఘ్రంగా తీరని కలగా ఉండే స్వగృహయోగం, సొంత ఇంటి కళ అంతా కూడా నెరవేరడానికి ఏం పరిష్కారం చేసుకోవాలి అనేది జన్మజాతకాన్ని చూపించుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా రావి చెట్టునంతా కూడా నాటడం, ఆ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా ఆ చెట్టు అంతా కూడా పెంచి పోషించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. దేవాలయంలో ఉండే పూజారి గారి అనుమతి తీసుకోవాలి, కమిటీ వాళ్ళ అనుమతి తీసుకోవాలి. అక్కడ దేవాలయంలో ఈ యొక్క వృక్షాన్ని నాటవచ్చా అని చెప్పేసి అడిగి దాన్ని మీ దగ్గరలో ఉండే దేవాలయంలో ఏ దేవాలయమైనా పర్లేదు, రావి చెట్టునంతా కూడా నాటడానికి, వేప చెట్టును నాటడానికి మరియు ఇక్కడ శమీ వృక్షాన్ని నాటడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఈ వృక్షాలంతా కూడా దేవతా వృక్షాలు. దేవతా వృక్షాలు నాటడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది, అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక ఈ దేవతా వృక్షాలకి ప్రతినిత్యం కూడా పూజ చేస్తూ ఉంటారో మీకంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి, ఆకస్మిక ధనలాభం కలగడానికి, అదృష్టయోగం కలగడానికి, ప్రధానంగా వంశాభివృద్ధి శీఘ్రంగా కలగడానికి, సంతాన యోగం సిద్ధించడానికి, గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా భూవరాహ స్వామి చరిత్రని పారాయణం చేసుకోవాలి. మణిదీపేశ్వరి వర్ణనంతా కూడా పారాయణం చేసుకోవడం. ఓం హ్రీం మణిదీపేశ్వరియే నమః, ఓం హ్రీం మణిదీపేశ్వరియే నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం అదృశ్యయోగానికి కలిసి వస్తుంది. మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ పరిష్కారాన్ని ఆచరించండి. మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే చతుర్థ పంచమాధిపతులు యొక్క రంగా ఉండాలి, చతుర్థ నవమాధిపతులు దశమాధిపతులు యొక్క రంగా ఉండాలి. చతుర్థంలో కానీ నవమంలో కానీ పాపగ్రహాలు ఉండకూడదు. ఇటువంటి పరిష్కారం అంతా కూడా చూసుకోవాలి. మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా జ్యోతిష పండితులతోటి విశ్లేషణ చేసుకొని తగు పరిష్కారం చేసుకోవడం వల్ల జప హోమాది కార్యక్రమాలు, దానా హోమాది కార్యక్రమాలు, తంత్రము మంత్రము యంత్రంతో మీకు అంతా కూడా పరిష్కారం చూపించడం జరుగుతుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా భూ సంబంధమైన లాభ నష్టాలు కానీ ఏమైనా జరుగుతున్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, కోర్టు కేసులు కానీ ఉన్నా కానీ దానికంతా కూడా ఈ యొక్క జప హోమాది కార్యక్రమాలతోటి మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి మణిదీపేశ్వరి వర్ణన, ఈ యొక్క దేవీ భాగవతం చరిత్ర పారాయణం చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడుతూ ఉంటారు. మణిదీపేశ్వరి వర్ణన అంతా కూడా ప్రవచనాల్లాగా ఉంటాయి. ఆ ప్రవచనాలంతా కూడా వినడం వల్ల మీకు అదృష్టి యొక్క కలిసి వస్తుంది. మణిదీపేశ్వరి భువనేశ్వరి రూపంలో ఏ రకంగా స్థిర నివాసంగా ఉంటుంది, మీకంతా కూడా ఏ దేవతలంతా కూడా మణిదీపేశ్వరి యొక్క పీఠంలో అంతా కూడా ఉంటారు.
మీకంతా కూడా వర్ణన చదువుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామివారి ఆరాధన, మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం, పరమేశ్వరుడు ఆరాధన విశేషంగా తీసుకోవడం వల్ల చెరుకు రసంతో పరమేశ్వరుడికి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, చెరుకు రసంతో మరియు ద్రాక్ష రసంతో దానిమ్మ రసంతో అభిషేకాది కార్యక్రమాలు పరమేశ్వరుడికి అంతా కూడా ప్రదోషకాలంలో చేసుకోవడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది, అదృశ్యయోగం కలిసి వస్తుంది. ఆవు ఆవు పాలతో చేసిన పెరుగన్నంతో హోమాది కార్యక్రమాలు శ్రీసూక్త విధానంగా చేసుకోవడం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా మంగళవారం, గురువారం, శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవి ఆరాధన చేయడం, ఖడ్గమాల స్తోత్ర పఠనం చేసుకోవడం మరియు ఆవు పాలు చేసిన బెల్లం పరమాన్నాన్ని నివేదన చేయడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది, అదృష్టమైన గురు కటాక్షం లభిస్తుంది. మీకంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరలక్ష్మి స్థిరంగా స్థిరనివాసంగా ఉంటుంది. మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి పరిష్కారం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. తామర పూలతోటి, మల్లె పూలతోటి, తులసిమాలతోటి ఈ యొక్క మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉండాలి. అఖండమైన లక్ష్మీ కటాక్షం లభిస్తూ ఉంటుంది. శ్రీమాత్రేయమ.